మా బాల గణేష్ ఉంది లడ్డు వేలం కూడా పార్టిసిపేట్ జరుగుతుంది. సో కావున లడ్డు వేలం పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఇక్కడ బాలమిత్ర సంఘం సుభాష్ నగర్ పందిరి దగ్గరికి రాగలరు. ఇప్పుడు మరి కాసేపట్లో లడ్డు వేలం జరగబోతుంది. మన బాలులు చూడండి మంచిగా రెడీ అయ్యారు. లేడీస్ మొత్తం మహారాష్ట్ర స్టైల్ ట్రెడిషనల్గా రెడీ అయిపోయారు.
ఓకే, ఏం చేయాలంటే
చిన్న రీల్ అయితే చేస్తారు చూడండి మన బాలురు.
స్లోగా, మళ్ళీ సెకండ్, థర్డ్, డౌన్, ఫోర్, ఫైవ్, మళ్ళీ అరే
మా శ్రేయ ఇక మంచిగా మా బాల గణేష్ దగ్గర ఇవాళ ముంబై స్టైల్లో ట్రెడిషనల్గా రెడీ అయిపోయింది. చూడండి ఒకసారి ఎలా ఉంది ఈరోజు ఫెస్టివల్.
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే అందరూ కోట్ శారీస్, చిన్న పిల్లలు coat dresses and boys coat dresses, girls ఇలా గేటప్ చాలా బాగుంది.
బాధ అనిపిస్తుందా?
చాలా బాగా అనిపిస్తుంది.
గణేశుడు వెళ్ళిపోతుండు మరి ఇవాళ బాధ అనిపిస్తుందా? మరి ఎట్లా ఏం చేద్దాం
ఇంకా అంతే, ఏ చేయాలి, గణపతి పార్వతి శివుడు దగ్గరికి వెళ్ళాలి.
సో మనం పంపించేద్దాం ఇక. ఓకే, జై బోలో గణేష్ మహారాజ్ కి Thank you.
జై. ఉందో కామెంట్ చేయండి, లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా గణేష్ ఉంది లడ్డు వేలం స్టార్ట్ అయిపోతుంది. ఎవరైతే ఫస్ట్ పాట స్టార్ట్ చేస్తారు ఆడే దివ్య పాట వెయ్యి ఒకటి. ఫస్ట్ మొదటి పాటనే పదిహేను వందల ఒకటి చిలక మమత వాడింది. గుడిసె కనిష్క ఇరవై ఐదు వందల తరపున
పురుష కనిష్కరంట వారి తరపున ఇరవై ఐదు వందలు లడ్డు వేలంలో.
లడ్డు వేలం పాట వాడిరు.
చిలక మమత మూడు వేల రూపాయలు. చిలక మమత గారు మూడు వేల రూపాయలు. శ్రీశైలం మంగళ శ్రీశైలం తరపున మూడు వేల నాలుగు వందలు లడ్డు. చిలక మమత చిలక మమత వారి తరపున మూడు వేల ఐదు వందలు లడ్డు ఒకటోసారి.
గుడిసె కనిష్క నాలుగు వేలు, కనిష్క నాలుగు వేలు,
పురుషే పురుష కనిష్క తరపున నాలుగు వేలు అంట. పురుష కనిష్క తరపున నాలుగు వేలు మన ఈ లడ్డు తరపున.
యూట్యూబ్ కనిష్క నాలుగు వేల ఐదు వందలు,
పురుష నాలుగు వేల ఐదు వందలు ఎక్కడో ఉన్న వాళ్ళు లడ్డు సొంతం చేసుకోవాలని వాళ్ళు.
నాన్న
గుడిసె గుడిసె కనిష్క నాలుగు వేల ఐదు వందలు ఒకటోసారి.
పురుష కనిష్క తరపున నాలుగు వేల ఐదు వందలు ఒకటోసారి. ఇంకా ఎక్కడో ఉన్న వాళ్ళ ఆన్లైన్ లో నుంచి వాళ్ళ పాట.
చిన్న ఆన్లైన్ లో ఉండి
వంగరి శ్రీశైలం తరపున నాలుగు వేల ఆరు వందలు ఒకటో. చిలక మమత చిలక మమత తరపున ఐదు వేల రూపాయలు ఒకటోసారి. చిలక మమత గారు మన ఈ వారం రోజుల నవరాత్రులలో లడ్డూని సొంతం చేసుకోవాలని
ప్రయత్నిస్తున్నారు.
ప్రయత్నిస్తున్నారు.
చాలా ఎంతో ఆతృతగా ప్రయత్నిస్తున్నారు.
ఐదు వేల
ఒకటోసారి. చిలక మమత ఐదు వేల ఐదు వందలు ఎనిమిది వందలు ఒకటోసారి.
ఆరు వేలు ఆరు వేలు ఆడప్ జగన్.
ఆరు వేల ఎనిమిది వందలు ఆడప్ జగన్.
ఆరు వేల ఎనిమిది వందలు
ఏ చూపెట్టు.
ఆడెపు జగన్నాథం ఆరు వేల ఎనిమిది వందలు. ఆడెపు జగన్నాథం ఆరు వేల ఎనిమిది వందలు. ఆడెపు జగన్నాథం ఆరు వేల ఎనిమిది వందలు ఒకటోసారి.
ఏ ఆక్షన్ ఆక్షన్ పెరుగుతూనే ఉంది అంతే. బట్టి పోటీగా ఉన్నది, పోటీగా ఉన్నది.
ఆడెపు జగన్ గారు ఎనిమిది వేల ఐదు వందలు ఒకటోసారి.
గుడిసె కనిష్క ఎనిమిది వేల ఏడు వందలు.
నిజంగా ఇది చాలా అద్భుతం. అందరూ ఇలా పార్టిసిపేట్ చేయడం మనకి ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ చిన్న మన బాలమిత్ర సంఘానికి ఎనిమిది వేల ఐదు వందల వరకు పోయింది. ఒకటోసారి ఆడెపు జగన్ తరపున
గుడిసె కనిష్క ఎనిమిది వేల ఏడు వందలు.
పురుష కనిష్క తరపున తను ఆన్లైన్ లో ఉండి మనకెంతో సహకరిస్తున్నది. ఎనిమిది వేల ఏడు వందలు ఒకటోసారి. పురుష కనిష్క తరపున మన ఎనిమిది వేల ఏడు వందలు రెండోసారి.
ఎనిమిది వేల తొమ్మిది వందలు ఆడప్ జగన్.
ఆడెపు జగన్ తరపున ఎనిమిది వేల తొమ్మిది వందలు. నిజంగా ఇది ఎక్కడికో వెళ్ళిపోయేటట్టున్నది. ఇంకా మన వాళ్ళు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎనిమిది వేల
అందరూ దయచేసి ఎక్కడున్నా మీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి.
చిన్నది.
మా బాలమిత్ర సంఘం నుండి లడ్డు వచ్చిన వారికి మాత్రం
ఆదిత్య కొంచెం దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. వైర్
మా బాలమిత్ర సంఘం నుండి లడ్డు తీసుకున్న వారికి మాత్రం శుభం కలుగును.
ఎనిమిది వేల తొమ్మిది వందలు.
కనుక ఎంతైనా వాడుకోవచ్చు పాట. పోయినసారి మేము వాడుకున్నాం, మాకు అంత మంచి జరిగింది. ఆ నమ్మకంతోనే చెప్తున్నా.
గుడిసె కనిష్క తొమ్మిది వేల రెండు వందలు.
ఎనిమిది వేల పురుష కనిష్క తరపున తొమ్మిది వేల రెండు వందలు. ఇది చాలా అద్భుతం మన గణపతికి, ఈ బాలమిత్ర సంఘానికి నిజంగా ఎన్నో రకాల మనకు అనుకూలంగా అన్ని సహకరిస్తున్నారు.
తొమ్మిది వేల రెండు వందల ఒక్క రూపాయి ఆడప్ జగన్.
తొమ్మిది వేల రెండు వందల రెండు రూపాయలు గుడిసె కనిష్క.
పురుష కనిష్క తరపున తొమ్మిది వేల రెండు వందల రెండు రూపాయలు. పురుష
తొమ్మిది వేల ఆడప్ జగన్
తొమ్మిది వేల ఐదు వందలు.
తొమ్మిది వేల ఆరు వందల చిల్క మమత.
తొమ్మిది వేల ఆరు వందలు చిలక మమత. ఇది చాలా అద్భుతం నిజంగా. తొమ్మిది వేల ఆరు
ఎనిమిది వందల ఆడప్ జగన్.
తొమ్మిది వేల ఎనిమిది వందలు ఆర్ఎఫ్ జగన్ తరఫున జగన్ తరఫున పదివేల ఒక్క రూపాయి. పదివేల ఒక్క రూపాయి ఒకటోసారి.
పదివేల రెండు వందలు చిలక మమత.
చిలక మమత పదివేల రెండు వందలు. నిజంగా ఇది ఎక్కడికి వెళ్ళిపోయేటట్టున్నది.
పదివేల రెండు వందలకు పోయింది.
చాలా అద్భుతం నిజంగా ఇది మనకు.
చిన్న గణపతి అట్లా పోటీ, బాలాల గణపతి కదా మన పోటీ, అది చెప్పలేము ఇక.
పదివేల మూడు వందలు రెండు వేలు ఆర్ఎఫ్ జగన్ తరఫున ఒకటోసారి. నిజంగా ఇది చాలా అద్భుతం.
సరే ఎంత?
అందరి క్లాసులు కొట్టండి. పదకొండు వేలు.
పదకొండు వేలు అట.
నిజంగా ఇది నవరాత్రులలో మన లడ్డు ప్రతిరోజు నిత్య పూజ.
పదకొండు వేల పదకొండు వేల ఒక వంద పదకొండు వేల ఒక వంద గుడిసె కనిష్క.
పదకొండు వేల ఒక వంద గుడిసె కనిష్క తరపున, పదకొండు వేల ఒక వంద ఒకటి తరపున,
పదకొండు వేల ఒక వంద యాభై.
పదకొండు వేల ఒక వంద యాభై చిలక మమత తరపున. ఇది చాలా అద్భుతం నిజంగా. అందరూ దయచేసి క్లాసు కొట్టండి.
వేల రెండు వందలు గుడిసె కనిష్క.
పదకొండు వేల రెండు వందలు గుడిసె కనిష్క, పదకొండు వేల గుడిసె కనిష్క ఒకటోసారి. మీరు ఇబ్బంది పడకండి.
మళ్ళీ
దయచేసి ఇలాంటి మనకు అద్భుతమైన అవకాశం ఇచ్చినందుకు ఆ గణేశుడు నిజంగా.
ఇరవై వేలు దాకా పోతాడు ఈయన.
పన్నెండు వేలు ఆర్ఎఫ్ జగన్, పన్నెండు వేలు ఆర్ఎఫ్ జగన్ నిజంగా ఇది ఒక అద్భుతం.
రాహుల్
రూపాయలు ఇది ఆర్ఎఫ్ జగన్ తరఫున రెండోసారి.
పన్నెండు వేల ఒక వంద గుడిసె కనిష్క.
పన్నెండు వేల ఒక వంద గురిసె కనిష్క, పన్నెండు వేల ఒక వంద,
పన్నెండు వేల రెండు వందలు.
పన్నెండు వేల రెండు వందలు చిలక మమత గారు.
పన్నెండు వేల మూడు వందల ఆడప్ జగన్.
అంటే దయచేసి ఇక్కడ రండి. పన్నెండు వేల మూడు వందలు ఆర్ఎఫ్ జగన్ తరఫున, ఐదు వందలు ఆర్ఎఫ్ జగన్ తరఫున ఒకటోసారి, ఒకటోసారి పదమూడు వేల ఆరు వందలు గురిసె కనిష్క రెండోసారి,
మా కౌన్సిలర్ వచ్చింది.
పద్నాలుగు వేలు
పద్నాలుగు వేలు ఆర్ఎఫ్ జగన్ తరఫున ఒకటోసారి, పద్నాలుగు వేలు ఆర్ఎఫ్ జగన్ రెండోసారి.
పద్నాలుగు వేలు ఇరవై అవుతుంది.
రాహుల్ గణేష్ అంటే బాగా ధర పెరిగిపోతుంది.
అంటే నిజంగా చాలా ధన్యవాదాలు.
చాలా ఆకృతంగా ఉన్నారు.
పుచ్చ కనిష్క పద్నాలుగు వేల ఒక వంద లడ్డు నిజంగా ఎంతో ఇది వైభవం చేసుకుంటే ఈ లడ్డు వాళ్ళ పద్నాలుగు వేల ఐదు వందలు ఆర్ఎఫ్ జగన్
పద్నాలుగు వేల ఐదు వందలు.
పాడిరు పద్నాలుగు వేల ఐదు వందలు.
ఒకటోసారి, పద్నాలుగు వేల ఐదు వందలు రెండోసారి ఆరు చిలక మమత తరపున. ఇది నిజంగా అద్భుతం. మన ఈ చిన్న
చూస్తే కానీ లడ్డు బాగా రేటు వస్తుంది, ధర వస్తుంది కాబట్టి సంఘం దినదిన అభివృద్ధి చెందేటట్టు కనబడుతుంది.
పదిహేను వేలు చెప్పిండు ఆయన.
లడ్డు దర్శించిన
చాలా సంతోషం.
పది
వాళ్ళు చాలా అదృష్టవంతులు. చాలా ఘనంగా పూజలు అందుకుంటున్నాడు స్వామి. చిన్నగా చిన్నగా పోయి దినదినము ప్రబుద్ధి చెందుతున్నాడు కాబట్టి ఈ లడ్డు వారించడం ఎవరు ఇంకా పాట ఇంకా పాట పాడాలన్నా నాకు ఇంకా
గారు
పదిహేను వేల మూడు వందలు. పదిహేను వేల మూడు వందలు.
పదిహేను వేల మూడు వందలు చిలక మమత గారు ఒకటోసారి,
పదిహేను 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 వందల నుంచి పదిహేను వేల
అద్భుతం. మనది ఏదో పదిహేను వందల నుండి స్టార్ట్ చేస్తే పదిహేను వేల
ఆ
మూడు వందలు పదిహేను వేల ఐదు వందల చిలుక వందలు అనేది అమౌంట్ మనకు చాలా అద్భుతం నిజంగా. ఇలా ఈ గణేశుని దగ్గర ఇంత వాల్యూ అసలు. ఆ గణేశుడు ఎందుకో వాళ్ళ మనసులో వచ్చి నిజంగా ఈ గణేశుడు ఇంత మంచిగా పాట పాడిస్తున్నాడు.
మా గణేష్ ఉంది లడ్డు అయితే పద్దెనిమిది వేల ఎంత పద్దెనిమిది వేల
ఆర్ఎఫ్ జగన్ ఒకటోసారి
పద్దెనిమిది వేల దాకా పాడుతుంది మా చిన్ని వినాయకునికి.
పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల దాకా వాడుతుంది.
చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఇంకా పాడుతున్నారంటే ఇంకా పోటీ ఉంది.
ఇంకా రన్నింగ్ లో ఉంది, ఇంకా పోటీలనే ఉన్నది.
చిలక మమత గారి
మా చిన్న బాల గణేష్ అయినా ఇరవై ఒక్క వెయ్యి ప్రజెంట్ అయితే నడుస్తూనే ఉంది. ఇంకా ఇంకా యాక్షన్ జరుగుతూనే ఉన్నది. ఇరవై ఒక్క వెయ్యి అంటే మామూలు విషయం కాదు,
ఇరవై ఎనిమిది వందల ఆరు జగన్నాథం తరఫున ఒకటోసారి
చిన్న విషయం కాదు. ఎందుకంటే చిన్న బాలర్లు పెట్టుకున్న వినాయకుడు, ఎందుకంటే లాస్ట్ టైం తీసుకున్నారు వాళ్ళు, అందుకే పోటీగా ఇంకా పడుతురు. చూద్దాం ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో మనం చూద్దాం ఒకసారి.
అందరి మమత గారి చెప్పండి, మీ అందరు చెప్పండి, అందరికి చప్పట్లు కొట్టండి.
మా స్వామి దగ్గర గణేశం దగ్గర ఇరవై ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు.
ఇరవై ఎనిమిది వందల చరిత్ర అని చెప్పాలి మనకి ఇక్కడ
ఇది మూడోసారి వార్షికోత్సవం. ఈసారి ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల ఆక్షన్ అయితే వెళ్ళింది మన లడ్డు, మన గణేశుని లడ్డు.
వాళ్ళు ఎవరైనా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇలాగే పార్టిసిపేట్
ఎందుకంటే లాస్ట్ టైము లాస్ట్ టైం మూడు వేల ఐదు వందలకే వెళ్ళింది.
చాలా సంతోషం మనకు ఎంతో పదకొండు రోజులు ఈ ఒక్క హాఫ్ అన్ అవర్
ఈసారి మూడో వార్షికోత్సవం, బట్ ఈసారి ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలకైతే వెళ్ళింది.
తరఫున నిజంగా కంగ్రాచులేషన్ ఆర్ఎఫ్ దివ్య, ఆర్ఎఫ్ జగన్ గారికి ఇద్దరికి కంగ్రాచులేషన్. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ కుటుంబ సభ్యులకు నిజంగా సంతోషం కలిగించాలని ఆ విఘ్నేశ్వరుడు ఆ లడ్డు ప్రసాదాన్ని నిజంగా ఇరవై
ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు అంటే అద్భుతం, చాలా అద్భుతం ఇది.
అద్భుతం. దగ్గరికి వచ్చి మన తన వంతు సాయం చేసింది నిజంగా అవసరం లాంటికి గాజుల వినోద ఆంటీ గారికి, చిలక మమత గారికి, సుధా ఆంటీకి, మన
రోజు వినాయకుని పూజలు పదకొండు రోజులు ఘనంగా జరుపుకున్నాము.
అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మనకి గణేశుని మీద నిమజ్జనం కాసేపు నిజంగా ఇది ఎంతో బాధాకరం అనిపిస్తుంది.
ఈ లడ్డు వేలం పాటలో మేము లడ్డు తీసుకున్నాము. లడ్డు ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలకు పాట పాడిర్రు పెద్ద అమ్మాయి.
గణేష్ నిమజ్జనం ప్రతిరోజు మనం ఒక వారం రోజులు ఇక్కడ కనుల పండుగ జరుపుకున్నాం.
చాలా సంతోషం ఉన్నది. ఇలాగే మాకెప్పుడు విఘ్నేశ్వరుని అనుగ్రహం ఉండాలి, అందరికీ మంచిగా జరగాలి, మేము అందులో అందరము అందరం మంచిగా ఉండాలి. ఆ విఘ్నేశ్వరుని కృప అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
గొంతు పోతుంది, కనీసం కొన్ని కొన్ని నీళ్ళు అందిస్తే వాళ్ళ ఎంతో thanks చేస్తాం.